భారతదేశంలోనే అత్యంత రహస్యమైన శక్తివంతమైన దేవాలయం ఇదే. ఎక్కడ ఉందంటే కొన్ని భయానక ఘటనలు, కథలు మనలో ఆసక్తిని రేకెత్తిస్తాయి. కొన్ని కథలు ఒకరిలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తే మరికొందరిలో భయం, అతీంద్రియ శక్తులపై ఉత్సుకతను ప్రేరేపిస్తాయి. అందుకే చాలా మంది రహస్యమైన కొన్ని అతీంద్రియ శక్తులు కలిగిన కొన్ని ప్రదేశాలు లేదా కొన్ని ఘటనల గురించి తెలుసుకోవడానికి చాలా ఇష్టపడుతుంటారు. మన దేశంలోనూ అలాంటి దేవాలయాలు, ప్రదేశాలు చాలానే ఉన్నాయి. మన దేశంలో రహస్యాలకు అంతే లేదు. వాటిలో దేవాలయాలు మినహాయింపు కాదు. భారతదేశంలో లక్షలాది ఆలయాలు ఉన్నా ప్రతి ఆలయానికి ఒక్కో ప్రత్యేక చరిత్ర ఉంది. అయితే కొన్ని దేవాలయాలు అత్యంత రహస్యాలను కూడా కలిగి ఉంటాయి. భారతదేశంలో అత్యంత రహస్యమైన మరియు శక్తివంతమైన దేవాలయంగా పరిగణించబడే దేవాలయం ఏంటో తెలుసా? అది అలా ఎందుకు మారిందని ఎప్పుడైనా ఆలోచిస్తున్నారా? దీనికి సమాధానాలు చూద్దాం రండి. రహస్య దేవాలయం రాజస్థాన్లోని శుష్క భూముల్లో మెహందీపూర్ అనే చిన్న గ్రామం ఉంది. ఈ గ్రామం భారతదేశంలోని అత్యంత సమస్యాత్మకమైన మరియు శక్తివంతమైన దేవాలయాలలో ఒకటైన మెహందీపూర్ బాలాజీ దేవాలయానికి నిలయం. ఈ ఆలయం హనుమంతునికి అంకితం చేయబడింది. ఈ ఆలయం అనేక రహస్యాలతో నిండి ఉంది. దాని ఆధ్యాత్మిక శక్తి భూతవైద్యం అభ్యాసానికి ప్రసిద్ధి చెందింది. దుష్ట ఆత్మలు, మంత్రవిద్య, వివరించలేని వ్యాధులతో బాధపడే వారికి ఉపశమనం కలిగించేందుకు, వారిని బాగు చేసేందుకు ఈ ఆలయం సుప్రసిద్ధమైనది. ఈ ఆలయం భారతదేశంలోని ఇతర దేవాలయాలకు భిన్నంగా ఉంటుంది. మీరు ఈ ఆలయంలోకి అడుగుపెట్టిన క్షణం నుండి మీరు ఒక క్షుద్రశక్తులను ఫీల్ అవుతారు. మీకు అశాంతిని కలిగించే కొన్ని శక్తులు మిమ్మల్ని చుట్టూ ముడతాయి. ఈ స్థలంలో సాధారణ వ్యక్తులకు ఏమాత్రం సరిపోదని అక్కడి వ్యక్తులు చెబుతున్నారు. అయస్కాంత శక్తిగా ఈ ఆలయం భారతదేశం నలుమూలల నుండి ప్రజలను ఆకర్షించే అయస్కాంత శక్తిగా పరిగణించబడుతుంది. బాలాజీకి హనుమంతుని అవతారం అంకితం చేయబడిన ఈ పురాతన దేవాలయం దాని ప్రత్యేక ఆచారాలకు మాత్రమే కాకుండా దీనిని సందర్శించే అసాధారణ సందర్శకులకు కూడా ప్రత్యేకంగా నిలుస్తుంది. మెహందీపూర్ బాలాజీ ఆలయ ప్రత్యేకతలు. మెహందీపూర్ బాలాజీలోకి ప్రవేశించిన క్షణం గాలి జై బాలా నినాదాలతో ప్రతిధ్వనిస్తుంది. మీరు ప్రేక్షకుడిగా వచ్చినా మీలో చాలా శక్తి నిండిపోతుంది. ఆ శక్తితో మీరు కూడా జై బాలా అనే నినాదం చేయడం ప్రారంభిస్తారు. భూతవైద్యం యొక్క ఆచారాలు. బాలాజీ తన హనుమాన్ అవతారంలో భక్తులను దుష్ట శక్తుల నుండి రక్షిస్తాడని చెబుతారు. ఈ ఆచారాలలో నైవేద్యాలు మరియు మంత్రాల పఠనం ఉంటాయి.
బాధితులకు దేవత యొక్క దైవిక శక్తిని గ్రహించడం మరియు వారి బాధల నుండి తమను తాము విముక్తి చేయడం కోసం నిర్దిష్ట సూచనలు ఉంటాయి. ఈ విధానాలను అనుమానించేవారు ఇప్పటికీ ఉన్నప్పటికీ వాటిని విశ్వసించే వారి సంఖ్య నిరంతరం పెరుగుతోంది. ఆలయానికి వచ్చే ముందు పాటించాల్సిన సూచనలు. మెహందీపూర్ బాలాజీ ఆలయాన్ని సందర్శించే సందర్శకులు వారి సందర్శనకు ముందు కనీసం ఒక వారం పాటు శాకాహార ఆహారాన్ని అనుసరించడంతో పాటు కఠినమైన మార్గదర్శకాలకు కట్టుబడి ఉండాలి. ఆలయంలో ప్రసాదం అసాధారణ రీతిలో నిర్వహిస్తారు. ఇతర దేవాలయాల మాదిరిగా కాకుండా సందర్శకులు భోజనం చేయవద్దని, ఇంటికి తీసుకెళ్లవద్దని లేదా ప్రసాదం పంపిణీ చేయవద్దని చెబుతారు. బదులుగా వారు దానిని నిర్ణీత ప్రదేశంలో వదిలి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.